Hi guys, welcome back to my YouTube channel Godavari Kurradu.
Godavari Kurradu.
ఇప్పుడే జస్ట్ ఎఫ్డిఎఫ్ఎస్ చూసి వచ్చాను Coolie. బుర్ర మెంటల్ ఎక్కిపోయింది, మెంటల్ సూపర్ ఉంది సినిమా. అంటే ఇప్పుడు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యాయంటే నా ఎక్స్పెక్టేషన్స్ ఫుల్గా రీచ్ అయ్యాయి. అంటే నాకు అంత ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ లేదు. నాకు LCU కాదని క్లారిటీ ఉంది. సినిమా LCU కాదు guys, normal stand alone film. Lokesh Kanagaraj చెప్పినట్టే LCU కాకుండా నార్మల్ సినిమా. నాకైతే మెంటల్ వచ్చేసింది సెకండ్ హాఫ్, సూపర్ ఉంది సినిమా. నేను ఈ మధ్యకాలంలో చూసిన సినిమాల్లో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే ఇదే బెస్ట్ సినిమా. ఓపెన్గా మాట్లాడుకుంటే ఇదే బెస్ట్ సినిమా, సూపర్ ఉంది. సెకండ్ హాఫ్ అంతా ట్విస్ట్ మీద ట్విస్ట్, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, అలా పడతానే ఉంది ఒక షాట్ తర్వాత ఒక షాట్. సెకండ్ హాఫ్ ట్విస్ట్లకు మెంటలు వచ్చేసింది. వామ్మో, రజనీకాంత్ సిగరెట్ కాల్చి స్వాగ్గా నడవడం ఈ సినిమా రా, అదే సినిమా అంటే మెంటల్ బాబో. మళ్ళీ ఇంకోసారి వెళ్ళాలి క్లారిటీగా చూడడానికి. స్టోరీ అన్నీ పక్కన పెడితే జస్ట్ రజనీకాంత్ నాగార్జున కోసం వెళ్ళొచ్చే సినిమా. లోకేష్ కనకరాజ్ వీళ్ళ ముగ్గురు కోసం వెళ్ళొచ్చు సినిమాకి. మెంటల్ థౌజండ్ క్రోర్స్ కన్ఫర్మ్ కొడతారు, కన్ఫర్మ్ కొట్టేస్తారు అస్సలు, దానికి వేరే ఇది కూడా లేదు. కన్ first thousand crore for Kollywood film Coolie రాసి పెట్టుకొని పడిద్ది. Excellent cinema. Climax ఒక్క పార్ట్ కొంచెం మార్చి ఉంటే బాగుండేది. క్లైమాక్స్ కొంచెం అంటే నీకు హై ఇంటర్వెల్ తర్వాత మొత్తం హై మూమెంట్స్ వచ్చి క్లైమాక్స్లో అంత హై రాదు క్లైమాక్స్. అంటే ఇది నాన్ స్పాయిలర్ రివ్యూ, మొత్తం చెప్పనే స్టోరీ గట. బేసిక్గా ఇప్పుడు మీరు ట్రైలర్ చూసిన ఫార్మాట్లోనే సినిమా అంతా వెళ్తూ ఉంటుంది. ట్రైలర్ చూస్తే సినిమా క్లారిటీ ఉంటుంది మీకు ఏం జరుగుతుందని. ఫ్లాష్ బ్యాక్ సీన్లు కొంచెం అంటే యంగ్ రజనీకాంత్ గారు వస్తారనమాట. ఆయన వచ్చినప్పుడు ఎన్నో కోట్లు పెట్టి తీసేసిన సినిమాలో కూడా అంత నీట్గా ఉండదు డిఏజింగ్. ఈ మధ్యన మనం చాలా సినిమాలు చూసాం డిఏజింగ్లో అన్నీ దరిద్రంగా ఉంది. డిఏజింగ్ రజనీకాంత్ని చూసినట్టే ఉంది. యంగ్ రజనీకాంత్ గారు ఎలా ఉంటారో అలాగే ఉంది. ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ మ్యాచ్ చేశారు. ఎక్సలెంట్గా ఉంది సినిమా. నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్. చాలా రోజుల తర్వాత కొంచెం గొంతు పోయేలా అరిసే సినిమా దొరికింది. ఫుల్గా అరిసాం, ఫుల్గా ఉంది, ఎక్సలెంట్. నెక్స్ట్ మనం పర్ఫార్మెన్స్ పాజిటివ్స్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ అనిరుద్ గారికి గుడి కట్టేచ్చారా బాబు, ఏమా నమస్కారం, ఏమి బీజిఎం రా బాబు. ఇంకా రజనీ రజనీకాంత్ గారి స్టైల్ అనిరుద్ మ్యూజియం, చి మ్యూజియం అన్నట్టు అనిరుద్ మ్యూజిక్ మ్యాడ్ కొడతానే ఉన్నాడు. ఏం అసలు తమిళ సినిమా మా సినిమాకి అనిరుద్ బీజిఎం అంటే ఏం తాగేసి కొడతాడు తెలియదు, కొడతానే ఉంటాడు పటా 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 పటా. ఆ డ్రమ్స్ ఇరిగిపోతే చెవులు పగిలిపోతాయి.
Mental తెప్పిస్తాడు బాబోయ్. కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి మ్యాడ్, పిచ్చెక్కిపోద్ది, మెంటల్ వచ్చేస్తుంది. క్లైమాక్స్ కొంచెం డిసప్పాయింట్ అయ్యి వచ్చాను నేను. క్లైమాక్స్ పక్కన పెట్టేసి మిగతా సినిమా అంత ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్లో నీకు ఫస్ట్ హాఫ్ అసలు ఏం అర్థం కాదు, అసలు ఎటు వెళ్తుంది సినిమా, ఏం జరుగుతుంది. కరెక్ట్గా ఇంటర్వెల్ దగ్గర ఒక ట్విస్ట్ పడిద్దిరా నాయనా, బుర్ర పిచ్చెక్కిపోయింది నాకైతే. నా పక్కన, నేను ఆనందంలో చూశాను సినిమా, నా పక్కన ఎవరో తెలియని వాళ్ళు కూర్చున్నారు. ఇంటర్వెల్లో ఆ అబ్బాయితో నేను ఒక టెన్ మినిట్స్ డిస్కషన్ అనమాట, నెక్స్ట్ ఏం జరిగింది నెక్స్ట్ ఏం జరిగింది, ఆడు ఎవడో కూడా తెలియదు, నేను ఎవడో కూడా అడిగి తెలియదు. అలాంటిది సినిమా పిచ్చోళ్ళు అంటే ఇలాగ ఉంటుంది డిస్కస్. నెక్స్ట్ ఎవడొస్తాడు, ఈడెప్పుడు వస్తాడు, ఆడెప్పుడు అమీర్ ఖాన్ ఎప్పుడు వస్తాడు, ఉపేంద్ర ఎప్పుడు వస్తాడు, ఆడెప్పుడు వస్తాడు, అసలు ఎలా జరిగింది, అలా జరిగింది, ఏం జరిగింది, మెంటల్ ఎక్కిచ్చాడు అయ్యా లోకేష్ కనకరాజు. బాబోయ్ లోకి, ఇది ఇది కానీ ఎల్సీలో పడి ఉంటే శవాలు లెగిస్తాయి, శవాలు. ఎల్సీలో పడకపోతేనే నాకు మెంటల్ వచ్చేసిందంటే ఎల్సీలో పడుంటే మధ్య మధ్యలో నాకు కొన్ని కొన్ని చోట్ల డ్రగ్స్ డ్రగ్స్ అని వినపడితే ఎక్కడ రోలెక్స్ వచ్చేస్తాడో అని. ఓ నేను ఎక్కడ ఏ ఏ ట్విట్టర్లోనే ఏమీ చూడకుండా డైరెక్ట్గా సినిమాకి వెళ్ళి ఫస్ట్ షాట్ నుంచి మొత్తం సినిమాలో చూసాను. ట్విట్టర్లో అసలు ఏం చూడకుండా వెళ్ళాను, అందుకే నేను ఫుల్ సాటిస్ఫై అయ్యాను. మీకు ఏ మీకు అసలు స్టోరీ అవసరమే లేదు ఈ సినిమాకి. ఒకవేళ స్టోరీ ఉన్నా స్టోరీతో పనే లేదు. rajinikanth, nagarjuna, Anirudh, lokeshkanagaraj, తర్వాత ఆ మలయాళం యాక్టర్ పేరు నాకు సరిగ్గా గుర్తులేదు, ఆయన చించేశాడు, జీవించేశాడు. అసలు నేను మంజుమ్మల్ బాయ్స్ చూశాక తెగ నచ్చాడు. అలాంటిది ఇలాంటి రోల్ చేయడం అనేది సూపర్. అసలు ఎవరు ఒప్పుకోరు ఇలాంటి రోల్ చేయడానికి, అంత మంచి రోల్స్ పడిన తర్వాత ఎక్సలెంట్ రోల్ పడింది, సూపర్ చేశాడు. ఎవరు కావాలి కామెడీ. నాకు first time Shruti Haasan acting నచ్చింది. నేను నేను ఆ శృతి హాసన్ అస్ నాకు బేసిక్గా శృతి హాసన్ అస్సలు నచ్చదు, అస్సలు నచ్చదు అంటే యాక్టింగ్ నచ్చదు, బయట కాదు, యాక్టింగ్ అస్సలు అంత ఎక్కదు. అలాంటిది ఈ సినిమాలో ఎక్కడ అతి అవ్వకుండా అంత బ్యాలెన్స్ చేసుకుంటూ శృతి హాసన్ కూడా చాలా బాగా చేసింది. నెగిటివ్స్కి వస్తే క్లైమాక్స్ వీక్, చాలా వీక్. అంటే వీక్ అంటే అంటే నువ్వు అప్పటిదాకా చాలా అంటే ఎక్కువ హైస్ ఇచ్చేయడం వల్ల అది వీక్గా ఆని ఉంటుంది. ఇది నా ఒపీనియన్, రివ్యూ కాదు, ఇది నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. చాలా హై ఇచ్చేస్తాడు చాలా చోట్ల సెకండ్ హాఫ్లో, దెబ్బ మీద ట్విస్ట్ మీద ట్విస్ట్, ట్విస్ట్ మీద ట్విస్ట్, ట్విస్ట్ మీద అలా ఒక పది ట్విస్టులు ఒక ఇరవై నిమిషాల్లో పడిపోతాయి. ఇరవై ముప్పై నిమిషాల్లో ఒక ఏడెనిమిది ట్విస్టులు టప్ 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 అని పడతాయి. పడేటప్పటికి నీ క్లైమాక్స్కి వచ్చేటప్పుడు ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాను, ఓ నెక్స్ట్ ఇంకా క్లైమాక్స్లో కుమ్మేస్తాడు రజనీకాంత్ అనుకుంటూ ఆ క్లైమాక్స్ ఆ పంచ్ మిస్ అవుతుంది. అంటే ఎండింగ్ ఒక పంచ్ ఉంటుంది, ఆ పంచ్ మిస్ అవుతుంది. మిగతా సినిమా అంతా ఇంటర్వెల్ పది నిమిషాల ముందు మొదలెడతాడు, క్లైమాక్స్ దాకా తీసుకెళ్ళిపోతాడు. ఇంకా వేరే లోకంలో నెక్స్ట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది, బాబో నెక్స్ట్ ఎలా ఇది ఎలా తప్పించుకుంటారు, అంత పిచ్చొచ్చేసింది.
చాలా బాగుంది సినిమా, టికెట్ వర్త్, చూడొచ్చు, చూడండి. థియేటర్లో మాత్రమే చూడండి, పైరసీని ఎంకరేజ్ చేయకండి. సో ఇది థియేటర్ సినిమాయే, థియేటర్లో చూడండి, కన్ఫర్మ్ ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేయకపోతే వచ్చి కామెంట్ చేయండి, ఎవరు నువ్వు ఎలా చెప్పు సినిమా బాగాలేదు బొక్కలో ఉందని చెప్పండి. సినిమా మాత్రం సూపర్ ఉంది. rajinikanth గారు, nagarjuna గారు, అనిరుద్ధ్ గారు, lokeshkanagaraj గారు కుమ్మేశారు. That's it guys. ఇది just non spoiler review. Sunday నేను స్పాయిలర్ డిస్కషన్ ఒకటి పెడుతున్నాను, అది కూడా చూడండి. అది లైవ్కి వస్తాను సండే నేను, ఆ రోజు లైవ్ పెట్టి మొత్తం స్టోరీ గురించి. నెక్స్ట్ టైం అయిపోతుంది, నెక్స్ట్ వార్ టూ ఉంది నాకు షో. సో ఇది అప్లోడ్ చేసిన తర్వాత ఇది అప్లోడ్ చేయాలి, ఎడిట్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ నేను వార్ టూ సినిమాకి వెళ్ళి వార్ టూ చూసి దాని మీద రియాక్షన్ అప్లోడ్ చేయాలి. సో లైక్ చేయండి గైస్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సైనింగ్ ఆఫ్ గోదావరి కుర్రాడు వార్.
తిట్టుకుంటారు గైస్, నన్ను ట్రోల్ చేయకండి గైస్, ఈవెన్ ట్రోల్ చేసుకోండి.